జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 4 శ్రీమదాంధ్ర మహాభారతం వ్యాస సంస్కృత భారతంలోని ధర్మాలను చెప్పుకుంటున్నాం. 4వ చాప్టరు 35వ విభాగము. కర్మఫలం కర్మ పరివిపాకం. కర్మఫలం కర్మ విపరిపాకం అంటే ఏమిటి? కర్మఫలం కర్మ విపరిపాకం అంటే ఏమిటి అడుగుతున్నాడు కౌశికుడు ధర్మవ్యాధుల వారిని. మహాత్మా ధర్మవ్యాధ మహాశయ, కర్మ ఫలం కర్మఫల కర్తృత్వం అంటే ఏమిటి, ఎటువంటిది, దాని గురించి వివరించ ప్రార్థన అని అడిగాడు. చెప్తున్నాడు ధర్మవ్యాధుడు, ఓ పుణ్యాత్ముడా కౌశిక, మానవులు తాము చేసిన గత జన్మ పుణ్యఫలము పాపఫలము వారిని ఈ జన్మలో అనుసరించి వచ్చును. అది గత జన్మ పాపపుణ్యములు తప్పక ఈ జన్మలో కూడా వారు అనుభవించవలసి ఉంటుంది. అందుకనే కొందరు కష్టపడకయే సుఖముగా జీవింతురు, కొందరు కష్టపడినా కూడా రెండు పూటల ఆహారం తీసుకోవడానికి వీలుండదు. కొంతమంది మహావీరులు గొప్పవారు చేయు కర్మలు ఒక్కోసారి ఫలించవు. వారు ఆ కర్మలు చేయడానికి సమర్థులే, కానీ ఆ కర్మ పూర్తి కాదు, ఆ కార్యక్రమం పూర్తి కాదు. కారణం వారు గతజన్మలో చేసుకున్న పాపకర్మ వారిని అనుసరిస్తూ ఉంటుంది గనుక. అది కర్మ పరిపాకం. గొప్పవారు, వీరులు, మహాత్ములు ఒక్కోసారి వారి యొక్క కార్యక్రమాలలో విజయం సాధించలేకపోవచ్చు. తాత్కాలికంగా దుష్టులు, దుర్మార్గులు ఆ కార్యక్రమాలలో విజయం పొంది ఉండవచ్చును. అలాంటప్పుడు దానికి కారణం వారి యొక్క గత జన్మ పాప ఫలితములు, పుణ్య ఫలితములు మనకి జ్ఞాపకం రావాలి. అంతేకాని ఆ క్షణములో వారు విజయం పొందినంత మాత్రాన వారు గొప్పవారు కాదు. అధర్మపరులు తాత్కాలికముగా విజయం పొంది ఉండవచ్చును. దానికి కారణం వారి యొక్క గతజన్మ పుణ్యఫలము వారిని అనుసరిస్తుంది కనుక వారు విజయం పొందవచ్చు, వారు సుఖములను కూడా పొందవచ్చును, రాజ్యములు కూడా పరిపాలించవచ్చును. దానికి కారణం వారి యొక్క గతజన్మ పుణ్యఫలము, అంతేగాని నేడు చేస్తున్న పాపకృత్యములు ఫలితము కాదు.
వారు పాపకృత్యములు చేస్తున్నారు, అధర్మములు చేస్తున్నారు, అయినను వారిని ఆ పాపములు ఆ అధర్మములు బాధించటం లేదు, వారు సుఖంగా ఉన్నారు అని అనుకుంటాం మనం. కానీ అది తాత్కాలికం. వారి యొక్క గతజన్మ పుణ్యఫలము ఉన్నంత వరకు వారు అలా ప్రవర్తిస్తూ ఉంటారు, అలా అనుభవిస్తూ ఉంటారు. అది తాత్కాలికమే. ధర్మంతో ఉన్నవారు తప్పక విజయం పొందుతారు. అది కొంచెము ఆలస్యము కావచ్చు. ఇదే కార్యక్రమం వల్ల, అంటే గత జన్మ పుణ్య పాపముల వల్ల ఫలితమే ధనవంతులు చాలామందికి సంతానము కలుగదు. వారు ఎన్ని క్రతువులు చేసినా, ఎంతమంది రాజ వైద్యులను కలిసినా కూడా వారికి సంతానము కలుగదు. కారణం వారి గతజన్మ పాపఫలం. కొంతమంది నిరుపేదలకు ఆయాచితంగా బిడ్డలు కలుగుతూ ఉంటారు, సంతానము కలుగుతూ ఉంటారు. దానికి వారి కృషికి మనం చెప్పుకోవాల్సింది కాదు. అక్కడ వారు చేసుకున్న గత జన్మ పుణ్యఫలంగా మనం గుర్తించాలి. ఇవి అన్నీ కూడా కర్మ విపరిపాకం, కర్మ విపరిపాకం అని మనం తెలుసుకోవాలి. మనం కర్మలను నిర్ణయించలేము, నిర్దేశించలేము కూడా. మనమే కర్మలను నిర్ణయించి నిర్దేశిస్తే ఇంకా మనం దేవుడిని నమ్మవలసిన పనియే ఉండదు కదా. కనుక కర్మలు ఎలా ఉంటాయో అనేది దైవ నిర్ణయం. వాటికి కారణం గత జన్మల పాపపుణ్యముల ఫలితం. అదే కర్మ విపరిపాకం అని మనం తెలుసుకోవాలి కౌశిక మహాశయ అని చెప్తున్నాడు ధర్మవ్యాధుల వారు. జై శ్రీమన్నారాయణ.